బాగా పకడ్బందీగా ప్లాన్ చేశారు మైక్ అంటూ ఈ నగరానికి ఏమైందిలో ఓ డైలాగ్ ఉంటుంది గుర్తుందిగా. ఓ హాలీవుడ్ సినిమా విషయంలో ఇదే జరుగుతోంది ఇప్పుడు. ఇండియన్ మార్కెట్ను, అందులోనూ తెలుగు మార్కెట్ను వాళ్ళెంత సీరియస్గా తీసుకున్నారో తెలిస్తే మన వాళ్లకు షాక్ తప్పదు. ఏకంగా మహేష్ బాబునే రంగంలోకి దింపుతున్నారు వాళ్ళు. ఇంతకీ ఏంటా సినిమా?
Mahesh Babu ఫ్యాన్స్కు గుడ్ న్యూస్. ఆయన సినిమా కోసం మరో 3 ఏళ్లు వేచి చూడాల్సిన అవసరం లేదు. మరో 3 నెలల్లో ఆయన కనిపించకపోయినా వినిపించబోతున్నారు. Hollywood cinema Mufasa the Lion King main క్యారెక్టర్కు Mahesh Babu Telugu dubbing చెప్పబోతున్నారు. ఇదే విషయాన్ని అధికారికంగా ప్రకటించారు మేకర్స్. ఇండియన్ మార్కెట్, అందులోనూ మరీ ముఖ్యంగా తెలుగు మార్కెట్ను బాగా ఫోకస్ చేశారు లయన్ కింగ్ టీం. దీనికి కారణం కూడా లేకపోలేదు. 5 ఏళ్ల కింద వచ్చిన లయన్ కింగ్ ఇండియాలోనే 175 కోట్ల రూపాయల వరకు వసూలు చేసింది. దాంతో దాని ప్రీక్వెల్ను మరింత భారీగా డిసెంబర్ 20న విడుదల చేయబోతున్నారు. లయన్ కింగ్లో ముఫాసాకు రవిశంకర్ వాయిస్ ఇవ్వగా ఈసారి మహేష్ రంగంలో దిగుతున్నారు. అప్పుడు సింబాకు నాని డబ్బింగ్ చెప్పారు. విలన్ స్కార్కు జగపతి బాబు, టైమాన్కు అలీ, పుంబాకు బ్రహ్మానందం వాయిస్ ప్రీక్వెల్లోనూ కంటిన్యూ చేస్తున్నారు. ఆగస్టు 26న తెలుగు ట్రైలర్ విడుదల కానుంది. మరి చూడాలిక ముఫాసాకు మహేష్ వాయిస్ ఎలా ఉండబోతోందో.